వణికించే చలిలో పొద్దు పొడవకముందే నిద్ర లేవాలంటే ఎవరైనా బద్దకిస్తారు. ఇంకాసేపు పడుకుంటామని దుప్పటి బిర్రుగా బిగదీస్తారు. కానీ ఇవాళ అలా కాదు. కోడి కుయ్యకముందే ఊళ్ళు నిద్రలేచాయి. ఇంటిల్లిపాది నిద్రమత్తు వదిలి నులివెచ్చని భోగిమంటలు కాచుకున్నారు. సూర్యోదయానికి ముందే ఉదయించిన భోగి కాంతి కిరణాల్లో చెడు ఆలోచనలను వదిలేశారు. భోగి పండుగ భోగభాగ్యాలు ప్రసాదించాలని వేడుకున్నారు.
తెలుగువారికి అతి పెద్ద పండుగ సంక్రాంతి. మూడు రోజుల సంప్రదాయ వేడుకలకు ఆరంభమే భోగి. ఇళ్ల ముందు వేసే భోగి మంటలతో సందడి మొదలైంది. చీకట్లను చీల్చుకుంటూ సూర్యుడు ఉదయించేలోపే ప్రతి లోగిలిలో నులివెచ్చని కాంతికిరణాలు భోగి మంటల రూపంలో ప్రసరిస్తాయి. ఆవు పేడతో చేసిన పిడకలు, తాటాకులు, చెట్ల కర్రలను ఒకచోట వేసి మంటలు వేస్తారు. ఇరుగు పొరుగు చుట్టాలు పక్కాలు అంతా చుట్టూ చేరి చలిమంటలు కాచుకుంటారు. ఆ నులివెచ్చని మంటలు వేకువ బద్ధకంతో పాటు మదిలోని నిరాశ నిస్పృహలను వదిలించే జ్వాలా తోరణాలు. సూర్యుడి సంక్రమణంలో దక్షిణాయనానికి ఆఖరి రోజు భోగి. దక్షిణాయనంలో ఎదుర్కొన్న బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమని ప్రజలు ప్రార్థిస్తారు. పాత ఆలోచనల్ని వదిలించుకుని కాలంతో పాటు వచ్చే మార్పులకు అనుగుణంగా మనసును సిద్ధం చేసుకుంటారు. భోగి మంటలయ్యాక ఇంటిల్లిపాది తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఆనవాయితీగా పులగం తింటారు. కొత్త బియ్యం, పెసరపప్పు, నెయ్యి, మిరియాలు జోడించి వండే వంటకమే పులగం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇచ్చే పులగం చలికాలంలో జీర్ణశక్తిని ప్రేరేపిస్తుంది. అందుకే నేటితరం పిల్లలు ఏదో వింత వంటకంలా చూసి మేం తినం అని మారాం చేసినా పెద్దలు దాని విశిష్టతను చెప్పి తినిపిస్తారు. భోగి పండుగ మరో విశిష్టత పిల్లలకు భోగిపళ్లు పోయడం. ఎర్రటి సూర్యుడి రంగు, గుండ్రటి ఆకారాన్ని పోలిన రేగుపళ్లను చిన్నారులపై పోస్తే మేధాశక్తి వస్తుందని పండితులు ప్రవచిస్తూ ఉంటారు.
రేగుపళ్లతో పాటు పూల రేకులు, చిల్లర నాణేలు కలిపి మూడుసార్లు సవ్య అపసవ్య దిశలో తిప్పి పిల్లల తలపై పోస్తారు. ఇప్పుడైతే పిల్లల సరదా కోసం చాక్లెట్లు కూడా కలిపి పోస్తున్నారు. అలా చేస్తే పిల్లలకు ఉండే దిష్టి దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలోనే తినాలి. ఇప్పుడు మాత్రమే దొరికే రేగుపళ్లలోని గుజ్జు తింటే పిల్లలకు అజీర్తి, మలబద్ధకం కూడా పోతుంది. తద్వారా ఆరోగ్య శక్తి లభిస్తాయని విశ్వాసం. భోగినాటి సరదాలో మరొకటి బొమ్మల కొలువు. ఎప్పట్నుంచో ఇంట్లో ఉన్న బొమ్మలను పోగేస్తారు. వాటిని వరుసలో చేరుస్తారు. కొందరు పురాణ ఇతిహాసాలు ప్రతిబింబించే బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, గ్లోబ్పై ఎక్కడెక్కడో స్థిరపడిన తెలుగువారంతా భోగి వేడుక జరుపుకుంటారు. కాకపోతే భౌగోళిక సరిహద్దుల్ని బట్టి స్థానిక సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తారు. కాకపోతే ప్రతి చోట భోగి మంటలు మాత్రం తప్పనిసరిగా వేస్తారు.